సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మూడు నెలల ఆర్థిక సమావేశ సంతృప్తి ప్రచార కార్యక్రమం అలియాబాద్ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా branch ఆధ్వర్యంలో మూడు నెలల ఆర్థిక సమావేశ సంతృప్తి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. మహిళా సంఘాలకు సుమారు ఐదు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలను మహిళా సంఘాలకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మహిళా శ్రీ శక్తి సంఘాలకు బీమా, పెన్షన్, సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో Central Bank of India head office general manager Srinivas, Cyberabad crime inspector Ram Reddy, Aliabad branch manager Madhavi, మహిళా సంఘాల ప్రతినిధులు పాల్గొనడం జరిగింది.
Because where your account is having balance, that will be automatically renewed. One important thing. Another is this re-K Y C. Here are the two components. Third component is your account should not remain dormant. If you are not able to operate any account, close it out. Don't keep it dormant. If you have any unclaimed money lying in any account, withdraw that money. Don't leave there. If any complaint you have against the bank, you can bring it to the notice of R B I. So finally, you know why R B I is there. So the entire purpose is you just to
చేస్తారు. కాబట్టి ఎవరైనా వీడియో కాల్ చేసి మేము పోలీస్ ఆఫీసర్స్ము, మీ మీద కేసు మనీ లాండరింగ్ కేసులు అయినవి లేదంటే డ్రగ్స్ కేసు అయినవి అని చెప్పి ఎవరు నమ్మద్దు. క్లియరా? నెక్స్ట్ ఇంకొకటి ట్రేడింగ్ ఫ్రాడ్. ఇందులో షేర్స్ కొనేవాళ్ళు ఎవరున్నారా? ఇన్వెస్ట్ చేసేవాళ్ళు. ఇది మీకోసం. ఇప్పుడు ఎక్కువ అయ్యే కేసులు మాత్రం ఇవే అవుతున్నాయి, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్. అంటే ఆన్లైన్లో ట్రేడింగ్ పెడతాము, పలానా కంపెనీ మీద ట్రేడ్ ట్రేడింగ్ చేస్తే డబ్బులు ఎక్కువ వస్తాయని చెప్పి మిమ్మల్ని నమ్మించి మోసాలు చేస్తారు. ఇందులో ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇంజనీర్లు చాలా లాస్ అయిపోతున్నారు. కాబట్టి లేడీస్ ఇంటి దగ్గర ఉంటారు కదా, ఖాళీ టైంలో ఇన్స్టాగ్రామ్లు కానీ టెలిగ్రామ్లు కానీ వాట్సాప్ చూస్తున్నప్పుడు మీకు ఫోన్ కాల్స్ వస్తుంటాయి. మీ డేటా ఆల్రెడీ వాళ్ళకి వెళ్ళిపోయి ఉంటుంది. అంటే మీరు షాపింగ్ మాల్ దగ్గర అక్కడ ఇక్కడ నెంబర్లు ఇస్తారు కదా, ఆ డేటా మొత్తం వాళ్ళు తీసుకుంటారు ఫ్రాడ్స్టర్స్. అట్లా మీ నెంబర్ వాళ్ళకి వస్తుంది, వాళ్ళు ఫోన్ చేస్తారు. మీరు ఇంటి దగ్గర నుంచే రెండు వేలు కానీ మూడు వేలు కానీ ప్రతిరోజు సంపాదిస్తుంటే మీరు నిజంగా నమ్మేస్తారు. నమ్మే అదా కానీ లేదంటే కొన్ని కంపెనీలకి రివ్యూస్ ఇవ్వాలి అని చెప్పి రివ్యూస్ ఇస్తే మీకు ఒక రివ్యూకి టెన్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అట్లా ఇస్తామని చెప్పి చెప్తారు. మీరు నమ్మేసి వాళ్ళు ఫస్ట్ డబ్బులు వేయమంటే మీరు డబ్బులు వేస్తారు. కాబట్టి ఇట్లా కూడా వర్క్ పార్ట్ టైం జాబ్ చేస్ చేస్తాము మీకు ఇప్పిస్తామని చెప్పి చెప్తే వాటిని కూడా ఎట్టి పరిస్థితుల్లో నమ్మద్దు.
ఇంకొకటి ఫిషింగ్ ఫిషింగ్ ఫ్రాడ్ అని. ఇప్పుడు చేపలు పట్టడానికి వల వేస్తారు కదా, అలా సైబర్ కేటుగాళ్ళు మీకు వలలేస్తారు. ఏమని ఏపీకే ఫైల్స్ అని వస్తాయి. మీకు చాలామందికి ఏపీకే ఫైల్స్ చూసి ఉంటారు. మీకు వాట్సాప్ నుంచి వాట్సాప్ నుంచి ఏపీకే ఫైల్ పంపుతారు. పంపినప్పుడు దాన్ని పొరపాటు మీరు డౌన్లోడ్ చేస్తే మీ యాక్సెస్ మొత్తం వా- మీ డేటా మొత్తం వాళ్ళకి యాక్సెస్ పోతుంది. అంటే అందులో మీకు బ్యాంకు డీటెయిల్స్ ఉంటాయి. నెక్స్ట్ మీకు ఓటీపీ కూడా అదే నెంబర్కి వస్తుంది. కాబట్టి మీ డేటా మొత్తం వాళ్ళకు ఉన్నప్పుడు మీ అమౌంట్ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం వాళ్ళు కొట్టేస్తారు. కాబట్టి అన్నోన్ నెంబర్ నుంచి ఏదైనా మెసేజ్లు కానీ, వీడియోలు కానీ, ఫోటోలు వస్తే ఎట్టి పరిస్థితుల్లో డౌన్లోడ్ చేయొద్దు. దీన్ని ఫిషింగ్ అంటారు. మీ డేటా మొత్తం వాళ్ళకి యాక్సెస్ అయిపోతుంది. కాబట్టి అన్నోన్ నెంబర్ నుంచి వచ్చిన ఏ ఫైల్ కానీ, వీడియో కానీ, ఇమేజెస్ కానీ దేనిని డౌన్లోడ్ చేయొద్దు. అటువంటి నెంబర్లు ఏమంటే బ్లాక్ చేసేయండి.
First of all, I thank to all of you, and I see nine maintain certain balance so that your uh, uh, this uh, Jeevan Suraksha scheme and Jeevan Jyoti scheme and Atal Pension scheme are live. Because where your account is having balance, that will be automatically renewed. One important thing. Another is this re-K Y C. Here are the two components. Third component is your account should not remain dormant. If you are not able to operate any account, close it out. Don't keep it dormant. If you have any unclaimed money lying in any account, withdraw the money. Don't leave there. If any complaint you have against the bank, you can bring it to the notice of R B I. So finally, you know why R B I is there. So the entire purpose is you just to
Pradhan Mantri Suraksha Bima Yojana, Jeevan Jyoti Bima Yojana. ఒకటి వచ్చేసి ఇరవై రూపాయలు ఒక సంవత్సరానికి, ఇంకొకటి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు అది కూడా ఒక సంవత్సరానికి. రెండు కలిపి నాలుగు వందల యాభై ఆరు రూపాయలు ఒక ఏడాది మొత్తానికి కలిపి, అంటే ఒక రోజుకి ఒక్క రూపాయి పావల రూపాయి ఇరవై ఐదు పైసల ఖర్చుతో మన జీవితాలకి రూపాయల వరకు ప్రమాదవశాత్తు ఏమైనా జరిగినా, ప్రాణం ఉన్నా లేకున్నా ఈ మొత్తం ప్రాణంతో ఉన్న వాళ్ళకి వాళ్ళకే వస్తుంది, లేదంటే వాళ్ళ నామినేషన్ చేసుకున్న వాళ్ళకే వస్తుంది. మొత్తం నాలుగు లక్షల రూపాయల వరకు. నాలుగు లక్షల రూపాయలు అంటే ఒక సాధారణ చిన్న కుటుంబానికి చిన్న మొత్తం కాదు, చాలా పెద్ద మొత్తం. ఈ మొత్తం ఏదైతే ఉందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అదనపు సహకారం కాకుండా ఇది అడిషనల్గా ఎక్స్ట్రాగా వస్తుంది. అలాగే ఏపీవై ఎవరైతే డబ్బులు సంపాదించుకుంటూ కూడబెట్టుకుంటున్నారో కొంచెం కొంచెంగా అరవై సంవత్సరాల వరకు మీరు పని చేయగలరు, ఆ తర్వాత మీరు చేయలేరు. కాబట్టి ఇప్పటి నుంచే మీరు అందులో సపరేట్గా కొంచెం పొదుపు చేసుకుంటే దానికి అత్యధిక వడ్డీ వస్తుంది. అరవై తర్వాత మీరు దానిని పెన్షన్ రూపంలో తీసుకోవచ్చు. మళ్ళీ మనకు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ఇస్తుంది కదా అంటారేమో, ఆ ప్రభు ఆ పెన్షను కుటుంబానికి ఒకరికే వస్తుంది. కానీ ఈ పెన్షన్ అటల్ పెన్షన్ అనేది కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది తీసుకోవచ్చు.
ఇప్పుడు న- నలభై సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి ఏదైనా వచ్చిందంటే మధ్యలో కూడా కొంత అమౌంట్ తీసుకునే అవకాశం ఉంది. అవి రిజర్వ్ బ్యాంక్ ఏజిఎం సార్ చెప్పినట్లుగా రీకేవైసీ. కేవైసీ అంటే ఏం తెలుసా మీకు? కేవైసీ అని అందరూ అంటూ ఉంటారు. ప్రతి బ్యాంకులో ఒక అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఏమి
శ్రీ శ్రీనివాస్ గారు, దాంతోపాటు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి గారు ఏజిఎం రెహమాన్ గారు వచ్చారు. పోలీస్ రెడ్డి గారిని ఈ కార్యక్రమంలో భాగం అందుకు పిలవడం జరిగింది. దీంతో పాటు మా రీజనల్ హెడ్ ఆ, హైదరాబాద్ బర్నవాల్ గారు ఉన్నారు. మనకు అవన్నీ విషయాలు తెలిసినప్పుడు ఈ తెలుసుకోవడానికి మీకు అనేక మార్గాలు ఉన్నాయి, కానీ కొన్ని కొన్ని విషయాలు తెలియకపోవచ్చు. ఇలాంటి విషయాలప్పుడు ఇలా క్యాంప్స్ ద్వారాగా మనం అందరూ కలిసి ఒకరినొకరు చర్చించుకుంటే మనం అన్ని విషయాలు తెలుసుకోవడానికి అవేర్నెస్ అంటే మనం ఆ, ఆర్థిక దీనిలో కానీ మన ఇంటి విషయాలు నడుపుకోవడంలో కానీ అన్ని విషయాల్లో ఆ, జాగ్రత్తగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.